Of Wonder Kids. So today's initiative by School of Wonder Kids uh, is about to give a strong message to all the parents saying that education is all about stress free. It should not be a burden to kids. So today many
And I'm really happy.
Eighty marks paper. So that is sixty marks and twenty marks B paper is there again.
Time consciousness, time consciousness.
Paragraph ఇచ్చి టెక్స్ట్లో నుంచి they ask to those things అనమాట. అలాంటివన్నీ
Because before teacher, teach me easy paper.
Stress free. It's not a burden to, it should not be a burden to kids. Um, so education should be stress free. Daddy, once again, sorry. Principal of School of Wonder Kids. So today's initiative by School of Wonder Kids uh, is about to give a strong message to all the parents saying that education is all about stress free. It should not be a burden to kids. So today many children in India are almost spending twelve hours in a day, either in a school or in education institutions or in a coaching centers, like sacrificing their uh, festivals, Sundays, um, you know, no exercise for them, there is no rest for them. The childhood is being lost in a race of marks. So education should be, uh, you know, um, a child should be able to face exam anytime, anywhere it is conducted. That is all about uh, true education. You know, um, the education should be like, um, I'm sorry, face edu- uh, exam anytime, anywhere conducted with confidence, not with fear. Uh, a true education is about uh, uh, it's the true education is not about scores. It's all about um the learning should no.
Director, School of Wonder Kids, Visakhapatnam. ఇవాళ దేశంలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా చైల్డ్హుడ్ని వాళ్ళు కోల్పోయారు. ఆ, రోజుకి ఇరవై నాలుగు గంటలలో పన్నెండు గంటలు చదువు, చదువు, చదువు అన్న దీని మీద ఉన్నారు. పండగ లేదు, పబ్బం లేదు, ఆదివారం లేదు. కాబట్టి మళ్ళీ వీళ్ళ తాలూకా బాల్యాన్ని తిరిగి ఇవ్వాలి అన్నది కాన్సెప్ట్తో ఈ స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ రెండు వేల ఒకటిలో స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ కేజీ లెవెల్లో బుక్స్ లేవు, హోంవర్క్ లేదు, రాయడం లేదు అన్నటువంటి కాన్సెప్ట్తో స్టార్ట్ చేసి ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఆ, రకరకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పేరెంట్స్లో కలిగి చేస్తూ ఎన్నో ఈవెంట్స్, ఎన్నో రికార్డ్స్ కూడా మనం చేయడం జరిగింది. అయితే ఆ, మొన్న ఇరవై ఒకటవ తారీఖున ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ ఇంగ్లీష్ ఎగ్జామినేషన్ అయింది, SSC వాళ్ళది. ఆ ఎగ్జామినేషన్ పేపరు మర్నాడు స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ పిల్లలు, ఫిఫ్త్, సిక్స్త్ అండ్ సెవెంత్ పిల్లలు మూడు గంటల పేపర్ని రెండు గంటల్లో ఆన్సర్ చేసి అది సిక్స్టీ ఫైవ్ నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ స్కోర్ చేయడం అనేది జరిగింది. ఆ, ఇవాళ మార్నింగ్ ఆ, తమిళనాడులో, సారీ, తెలంగాణలో SSC ఎగ్జామినేషన్ అయింది. ఆ ఇంగ్లీష్ పేపర్ని మనం ఇప్పుడు మన పిల్లలు రాస్ రాస్తున్నారు. టూ నుంచి ఫోర్ వరకు రాయగలుగుతారు. ఇవాళ కూడా ఆ రకమైనటువంటి స్కోరే తీసుకుంటారని చెప్పేసి నాకు బలమైనటువంటి కాన్ఫిడెన్స్ ఉంది. ఈ ఈవెంట్ చేయడానికి కారణం ఏంటంటే, ఎంతసేపు ఎక్కువసేపు చదవక్కర్లేదు, గంటల తరబడి స్కూల్లో ఉండక్కర్లేదు రాత్రుల వరకు అని చెప్పడమే ఈ స్కూల్ ఈ ఈవెంట్ తాలూకా ఉద్దేశం. నా నేను నా సూచన ఏంటంటే, ఎవరికైనా ఏ పేరెంట్కైనా సరే పిల్లలు ఎలా చదవాలి అంటే ఏ రోజునైనా ఏ టైంలోనైనా ఎగ్జామినేషన్ పెడితే రాయగలగాలి. అటువంటి అది చదువు. ఆ చదువు అన్నది ఫరెవర్ వాడి జీవితాంతం కూడా పనిచేస్తుంది. అంతేగాని ముక్కును పెట్టుకొని గుర్తుపెట్టుకునేటువంటిది ఎన్నాళ్ళు మిగలదు. That's why ప్రతి పేరెంటు కూడా, అంటే మిమ్మల్ని చూసి మా స్కూల్లో వాళ్ళందరం కూడా మీకు కావలసినటువంటి రీతిలో మేము మారిపోతున్నాం తప్ప ఆ స్కూల్ ఎలాగ ఉండాలి అన్నది ఆ పేరెంట్స్ ప్రతి ఒక్కరూ గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. ఆ స్కూల్లో ఐదు ఆరు గంటలు తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ మించకూడదు అన్నది మా సూచన. ప్రతి తల్లిదండ్రులు దీనికి గమనిస్తారని, దీంతోపాటు మిగతా యాక్టివిటీస్ గేమ్స్ కానీ extra co curricular activities, dance, music, karate ఇలాంటివన్నీ ఉండాలని చెప్పేసి, అప్పుడే సమగ్రమైనటువంటి ఎడ్యుకేషన్. పిల్లడు పుస్తకాన్ని మించి ఆలోచించగలగాలి. బియాండ్ the text book ఎవరైతే ఆలోచించగలుగుతారో వాళ్ళు ప్రపంచాన్ని జయిస్తారు అన్నది స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ తాలూకా నినాదం నినాదం. Thank you very much.
V R Naidu, నేను రైలు వికాస్ నిగమ్ లిమిటెడ్లో చీఫ్ ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ విశాఖపట్నంలో మేము రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేస్తాం. Thirteen hundred crores per year turnover అది ఉంటుంది. అయితే నేను ఈరోజు ఈ స్కూల్కి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఈ స్కూల్ ఆఫ్ వండర్ కిడ్స్ అని ఏదైతే టూ థౌజండ్ వన్ నుండి గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలుగా.
డెఫినెట్గా ఈ ఐడియా అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ బిల్డప్ అవుతుంది. ఇప్పుడే టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసామంటే మేము టెన్త్కి వెళ్ళేటప్పటికి చాలా ఈజీ అయిపోతుంది అని వాళ్ళు మానసికంగా ఎటువంటి భయము లేకుండా ఎగ్జామ్ చాలా ఫ్రీగా రాస్తారు. ఈ ఈరోజు వేసే ఎగ్జామ్ వీళ్ళకి ఫౌండేషన్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా పిల్లల తరపున, స్కూల్ మేనేజ్మెంట్ తరపున ఈ ప్రోగ్రాం నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీడియా మిత్రులందరూ కూడా హరి ఓం నమస్కారాలు. ఇక్కడ School of Wonder Kids Ramanaidu గారు పెట్టినటువంటి కార్యక్రమానికి రావటం ఆనందంగా ఉంది. ఏమిటంటే ఇటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో, సాధారణంగా పిల్లలందరినీ కూడా మీరు ఎనిమిది గంటల వరకు ఉంచుతారా, తొమ్మిది గంటల వరకు ఉంచుతారా అనే దానిపై ఆ స్కూల్ అడ్మిషన్ ఆధారపడి ఉంటుంది. ఈ రోజుల్లో అంత కాంపిటేటివ్గా ఉన్నటువంటి ఈ రోజుల్లో కాదు, అది అవసరం లేదు. పిల్లల్ని కేవలం పేపర్ టైగర్స్ కాకుండా degree, not to make them a burden to society, but rather వాళ్ళకి skills, creativity, most important critical thinking అంటారు. అది నేను ఈరోజు యాక్చువల్లీ వారు పిలుచున్నారు, పైకి వెళ్ళి చూసిన తర్వాత ఆ పిల్లలు పేపర్లు చూస్తూ ఉంటే ఒక్కొక్కరిది ముచ్చటేస్తుంది. ఎందుకంటే క్రియేటివిటీ, ఇమాజినేషన్ ఆ వయసులో ఐదు, ఆరు, ఏడవ తరగతిలో పిల్లలు అలా చూపించడం అనేది కొద్దిగా అరుదైనటువంటి విషయాన్ని, దాన్ని ఈ స్కూల్లో ఇక్కడ టీచర్లు అలాగే ప్రిన్సిపల్ అటువంటి కాన్సెప్ట్ తీసుకొని వచ్చి పిల్లలందరికీ ఇస్తున్నారంటే ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి తల్లిదండ్రులు కూడా నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే దీని నుంచి అంటే definitely it is a demonstrative thing. Tenth స్టాండర్డ్కి మనం అసలు రోజు ఖాళీ లేదు, ఉదయం నుండి రాత్రి వరకు అనుకున్నటువంటిది ఐదు, ఆరు, ఏడు చిన్నపిల్లలు వాళ్ళందరూ కూడా ఫిఫ్త్ అంటే ఇంకా ప్రైమరీ స్కూల్ అని అనుకోవాలి. అటువంటి పిల్లలు కూడా ఈ విధంగా తీసుకొని వచ్చి పేపర్ టెన్త్ స్టాండర్డ్నే ఎంత సులువుగా చేయగలుగుతున్నారు అని అంటే వాళ్ళు పోస్టర్ డిజైన్ ఒకసారి మీరు అందరూ చూస్తూ ఉండాలి. లేకపోతే ఒక్కొక్క కాన్సెప్ట్ చెప్తుంటే ఆ కాన్సెప్ట్ని వాళ్ళు అసలు బ్లాక్ డయాగ్రామ్స్ కింద వేసి పెడుతున్నటువంటిది చాలా ఆనందంగా ఉందండి. I'm very happy that such a demonstration has happened, not only for this school. Every parent should learn from this that తప్పకుండా మన పిల్లలకి ఎంతసేపు మనం చెప్పామనేటువంటిది కాదు, ఎంత కాన్సెప్చువల్గా ఇది నేర్పిస్తున్నారు అనేటువంటిది ముఖ్యము. అది రామ్నాయుడు గారు is a expert, the principal of the school, in so many years of teaching high school and everything మొత్తం అంతా కూడా ఆయన that he has brought here. So I encourage every parent to take advantage of this program and see where ఇది ఎలా నేర్పిస్తున్నారు అని తెలుసుకొని వాళ్ళు కూడా ఇటువంటిది ఆ మనసు నుంచి ఆ టెన్షన్ వాళ్ళు ఫ్రీ అయిపోయి చేయాలని మా యొక్క తెలిసినటువంటిది. This is the information there.